Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి మండలం తంబాపురం గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త రమణారెడ్డి తోటలోని యాభై మూడు చీనీ చెట్లను గుర్తు తెలియని దుండగులు శుక్రవారం రాత్రి నరికివేశారు. విషయం తెలుసుకున్న జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి తంబాపురం గ్రామానికి విచ్చేసిన రమణారెడ్డిని పరామర్శించి వారి పంటలో నరికివేతకు గురైన చీనీ చెట్లను పరిశీలించారు. అనంతరం మీడియా ముఖంగా మాట్లాడుతూ చెట్లను నరికివేసే సంస్కృతి మంచిది కాదని, రమణారెడ్డి గత మూడు సంవత్సరాల నుండి ఎంతో కష్టంతో చీనీ చెట్లను సాగు చేస్తున్న క్రమంలో దుండగులు ఇలా నాశనం చేయడం సరికాదని, అది ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తే లేదని, ఎవరైతే గుర్తు తెలియని దుండగులు ఉన్నారో వారిని ఖచ్చితంగా పట్టుకొని చట్టబద్ధంగా శిక్షించే విధంగా అధికారులతో, అదేవిధంగా బత్తలపల్లి నూతన ఎస్ఐ పి శ్రీనివాసులతో చర్చించానని తెలియజేసి, అదేవిధంగా రమణారెడ్డికి జనసేన పార్టీ తరపున నేను ఎప్పుడూ అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
ధర్మవరం నియోజకవర్గం తంబాపురం గ్రామంలో జనసేన పార్టీ నాయకుడు రమణారెడ్డి గారి చీని తోటను గుర్తు తెలియని గుర్తు తెలియని దుండగులు నిన్నటి రోజు రాత్రి రాత్రి కాదు ముందు రాత్రి శుక్రవారం రాత్రి చీని చెట్లు, నేత చీని చెట్లు అంటే దాదాపు రెండు సంవత్సరాలు అయిపోతా ఉంది. చీని చెట్లను దుండగులు నరికివేయడం జరిగింది. దాదాపుగా యాభై చెట్లు పైన నరికేశారు. అసలు ఈ సంస్కృతి అనంతపురం జిల్లాలో ఈ దుర్మార్గమైన సంస్కృతి పోవాలని చెప్పి మేము చాలా సంవత్సరాల నుంచి కూడా ఉద్యమిస్తూ ఉన్నాం. ఎన్నో ఉద్యమాలు కూడా చేశాం. కానీ గ్రామాల్లో కక్షలు లేపాలి, రైతుల్ని ఇబ్బంది పెట్టాలి, ఆర్థికంగా రైతుల్ని పొలిటికల్ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి నాయకుల్ని వాళ్ళని ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతో కొందరు అంటే రాజకీయ పార్టీ ముసుగులో ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. వారు ఎంతటి వారైనా, ఏ పార్టీ వారైనా దానికి పార్టీలు ఆ పార్టీ ఈ ఎవరు చేసింది, ఎందుకంటే ఇప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు కాబట్టి ఈ అభాండం ఎవరి మీద వేయాలన్నా కూడా మంచిది కాదని చెప్పి మేము కూడా దాని గురించి గుర్తు తెలియని వ్యక్తుల కిందే చెప్పాం. తప్పకుండా ఈ యొక్క దుర్మార్గుల్ని, ఈ దుండగుల్ని పోలీసులు కూడా విచారణ చేసి తప్పకుండా నిందితులను గుర్తించి తప్పకుండా వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను పోలీస్ శాఖను కూడా కోరుతా ఉన్నా. అదేవిధంగా నిన్నటి రోజు నేను ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బత్తలపల్లి సిఐలు ఎస్ఐ గారితో కూడా మాట్లాడినా తప్పకుండా మేము గుర్తిస్తామన్నా అని చెప్పారు వాళ్ళు కూడా. అదేవిధంగా ఉన్నతాధికారుల దృష్టి గురించి తీసుకెళ్తా తీసుకెళ్ళి తప్పక ఎస్పీ గారితో కూడా మాట్లాడతా మాట్లాడి, ఎందుకంటే ఇటువంటి అవ అమానవీయ చర్య అవ ఎందుకంటే ఒక అవమానకరంగా ఉంటుంది చెప్పుకుంటే కూడా మనకు చెట్లు కొట్టడం అనేది ఇది ఒక పరిపాటు అయిపోతా ఉంది గ్రామాల్లో. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఎంత కష్టపడితే, రెండు సంవత్సరాలు కష్టపడితే ఈ చెట్టుని ఇంత ఈ ఈ స్థాయికి తీసుకొచ్చారు. రెండు సంవత్సరాలు రైతు ఎంత కష్టపడితే ఇంతవరకు వస్తుంది చెప్పండి. ఇటువంటి చెట్టుని వాడు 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 దుర్మార్గమైనటువంటి వెధవలు ఎలా కొట్టారో కూడా అర్థం కాని పరిస్థితి. తప్పకుండా అధికారులు కూడా ఈ యొక్క దుర్మార్గులు గుర్తించి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రమణారెడ్డి ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున మేము ఆదుకుంటాం. ఎందుకంటే ఎంతో కష్టపడితే కానీ చిన్న చెట్లు డెవలప్ కావు, ఎంతో పెట్టుబడి అవుతుంది దీనికి, ఎంతో శ్రమతోడ్చాలి. కాబట్టి రమణారెడ్డిని కూడా జనసేన పార్టీ తరఫున అన్ని విధాలు ఆదుకుంటాం. అదేవిధంగా పోలీసుల దృష్టి కూడా ఇంకా కూడా ఇక్కడ ఎక్కడ ఏం జరిగింది, ఏం కథ అని చెప్పేసి వారి దృష్టి కూడా తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఈ యొక్క దుండగులను వెంటనే గుర్తించే విధంగా వారి సహకారం వారి సహకరించి వెంటనే చేస్తారని చెప్పేసి అరెస్టు చేయాలని చెప్పి జనసేన పార్టీ కోరుతా ఉంది. అదే.